ప్రజలెన్నుకున్న ప్రభుత్వంగా చెప్పుకుంటున్న మోడీ ప్రభుత్వం ప్రజల కండ్లు గప్పాలని చూస్తున్నది. కారణం ఏమిటి? ప్రజలకు వాస్తవాలు తెలియకుండా మభ్యపెట్టే ప్రయత్నం, కప్పిపుచ్చే ప్రయత్నం. ఎందుకు ఈ దాగుడు మూతలు? అంతేకాదు, పారదర్శకత గురించి పదే పదే మాట్లాడతారు. ఆ పారదర్శకతను ఎందుకు పాత్ర వేశారు? అది అనేక విషయాల్లో కనపడుతోంది. ఇప్పుడు లేటెస్ట్గా కేంద్ర budget విషయంలోనూ అదే కనపడింది. ట్రంప్తో ఒప్పందం జరిగిందనేటువంటి చర్చలోనూ అదే జరుగుతుంది. యూనియన్ గవర్నమెంట్ బడ్జెట్లో budget ప్రసంగంలో పద్దులు చెప్పకుండా సాధారణ ప్రజలకు అర్థం కాని విషయాలన్నింటితో budget ప్రసంగం కాగితాలు నింపి బడాబాబులకు భరోసా ఇచ్చారు. ఆ budget ప్రసంగం చూసి వెనువెంటనే ఒక అవగాహనకు రావడానికి, చర్చించడానికి, వాస్తవాలు అర్థం చేసుకోవడానికి సాధారణ ప్రజలకు అవకాశం లేకుండా దాగుడు మూతలాడారు. వాస్తవ అంకెలన్నీ మనకు కావాలనంటే budget పత్రాల లోతుల్లోకి పోతే తప్ప అవి మనకు కనిపించవు. అంటే మొదటి నుంచి budget ప్రసంగంలోనే గత మూడు సంవత్సరాల కేటాయింపులు, రివైజ్డ్ ఎస్టిమేట్స్, ఖర్చులు ఇచ్చేటువంటి ఆనవాయితీని పక్కన పెట్టి ఆ పద్దుల జోలికి పోకుండా ప్రసంగం చేశారు. అంటే ప్రజల్లో వెనువెంటనే budget లోతుపాతుల మీద ఒక చర్చ జరగకుండా జాగ్రత్త పడ్డారు. మరి మీడియా ఏం చేయాలి? యూనియన్ గవర్నమెంటు, మోడీ గవర్నమెంటు ప్రజాస్వామ్యాన్ని పాత్ర వేస్తోందని, ప్రజలు budget గురించి అర్థం చేసుకోవడానికి అవకాశం లేకుండా దాగుడు మూతలాడుతోందని, budget ప్రసంగంలో పద్దుల ప్రస్తావన లేకుండా సాగించిందని మీడియా చర్చించాలి కదా, ప్రజల దృష్టికి తేవాలి కదా, ప్రజల గొంతుకగా మీడియా ఉండాలి కదా. ప్రజాస్వామ్యపు నాలుగవ స్తంభంగా పేరొచ్చింది మీడియాకు ప్రజల గొంతుకగా పనిచేసినందువల్లనే కదా. కానీ ఇప్పుడు మీడియా కూడా ఈ పని చేయలేదు. ఆశ్చర్యకరంగా యూనియన్ గవర్నమెంటు పార్లమెంట్లో budget ప్రసంగం చేస్తుంటే ఆ రోజు రాష్ట్రంలో టీవీ ఛానళ్ళు ఏవి వాటి మీద చర్చలు పెట్టలేదు. తెల్లారి ప్రింట్ మీడియాలో కూడా అంత విశ్లేషణాత్మకమైనటువంటి వివరాలు ఏమీ లేవు. సాధారణంగా వార్తలు ఇచ్చారు, కాకపోతే మూడు నాలుగు కాలమ్స్ ఎక్కువ. ఎందుకు ఇట్లా చేశారు? మీడియాలో కూడా కార్పొరేట్ పట్టు పెరిగింది కదా, కాబట్టి కార్పొరేట్ సంస్థల ప్రయోజనాలకు అనుగుణంగానే మీడియా మాట్లాడడం ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన budget అది కార్పొరేట్ సంస్థల budget, బడాబాబుల budget అనేది స్పష్టం. ఆ విషయం ప్రజల మధ్య చర్చ జరగడం కార్పొరేట్ సంస్థలకు కూడా ఇష్టం లేదు, మోడీ ప్రభుత్వానికి ఇష్టం లేదు. కాబట్టి మీడియా కూడా తెలివిగా తప్పుకుంది. కోతికి కొబ్బరికాయ దొరికినట్టు కేసీఆర్ మీద ఉన్నటువంటి సిట్ విచారణ మీడియాకు దొరికింది. దేశ ప్రజలందరినీ ప్రభావితం చేసేటువంటి బడ్జెట్ను పక్కన పెట్టి కేసీఆర్ మీద సిట్ విచారణ గురించి చర్చోపచర్చలు చేసింది. ప్రజల దృష్టిని budget నుంచి జయప్రదంగా మళ్లించింది. దీన్ని ఏమనాలి?
అంటే ప్రజాస్వామ్యానికి, పారదర్శకతకు పాత్ర వేయడం తప్ప మరొకటి కాదు. ఇక ట్రంప్తో జరుగుతున్నటువంటి వ్యవహారం, ట్రంప్ మోడీ అత్యంత సన్నిహితమైన మిత్రులని పెద్ద ఎత్తున ప్రచారంలో పెట్టుకున్నారు మోడీ భజన పరులు. మరి ఆ మైత్రి భారతదేశానికి ఉపయోగపడుతోందా, అమెరికాకు ఉపయోగపడుతోంది? మిత్రుడనే పేరుతో ట్రంప్కు మోడీ తల ఒగ్గుతున్నారా, లేకపోతే మోడీకి ట్రంప్ సహాయపడుతున్నారా? ఇది భారతదేశానికి ఉపయోగపడుతోందా వీరి స్నేహం, అమెరికాకు ఉపయోగపడుతోందా, లేకపోతే మధ్యలో అంబానీలకు అదానీలకు ఉపయోగపడుతోందా? జాగ్రత్తగా మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. చూస్తున్నాం ఇప్పుడు భారతదేశం నుంచి అమెరికాకు జరుగుతున్న ఎగుమతుల మీద సుంకాలు పెంచినప్పుడు ఇది అన్యాయం, అక్రమం అని గవర్నమెంట్లో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులు మాట్లాడారు. మోడీ నోరిప్పలేదనుకోండి, కానీ మరికొంతమంది ప్రముఖులు మాట్లాడారు. మరి ఆ మాటలన్నీ ఇప్పుడు ఏమైనాయి? ఇప్పుడు ట్రంప్ చెప్తున్నాడు, భారతదేశం అమెరికాకు ఎగుమతి చేస్తున్న సరుకుల మీద పన్ను యాభై శాతం నుంచి పద్దెనిమిది శాతంకు తగ్గించారట. భారతదేశానికి అమెరికా ఎగుమతి చేస్తున్న సరుకుల మీద పన్ను సున్నాకు తగ్గించారట, సున్నా శాతానికి తగ్గించారట. ఎవరు చెప్తున్నారు ఈ విషయం? అమెరికాకు భారతదేశానికి మధ్య జరిగినటువంటి ఒప్పందం కాదు. అలాంటి ఒప్పందాలు కొన్ని వందల పేజీలు ఉంటాయి, సంతకాలు చేస్తారు. అలాంటి వందల పేజీల ఒప్పందము లేదు, సంతకాలు లేవు. ట్రంప్ ట్వీట్ చేస్తున్నాడు, భారతదేశం ఒప్పుకుంది, మోడీ ఒప్పుకున్నారు, ఫోన్లో మాట్లాడాను నేను, ఇక మా నుంచి భారతదేశానికి పోయే సరుకులు సున్నా శాతం పన్నులతో పోతాయి, భారతదేశం నుంచి అమెరికాకు వచ్చే సరుకులు పద్దెనిమిది శాతం పన్నులు వేస్తాం. దీనికి మోడీ ఒప్పుకున్నాడని ఆయన చెప్తున్నాడు. మోడీ నోరు విప్పట్ల, మోడీ నోరు విప్పట్లేడు, పార్లమెంటుకు ఏమీ చెప్పలేదు. మరి ఇదేమి పారదర్శకత, ఇదేమి ప్రజాస్వామ్యం మనకు అర్థం కాదు. కానీ మోడీ భజన పరులు ఉన్నారు కొంతమంది, సంఘ పరివారం వాళ్ళలో కొంతమంది మోడీ చాలా గొప్ప విజయం సాధించాడని చెప్పి చెప్పుకోవడం మొదలుపెట్టారు. యాభై శాతం ఉన్న పన్నుల్ని పద్దెనిమిది శాతానికి తగ్గించారు. అమెరికాకు భారతదేశం ఎగుమతి చేస్తున్న సరుకుల మీద పన్ను మూడు పాయింట్ మూడు శాతం. అలాంటిది అమెరికా తన వ్యవసాయ ఉత్పత్తులు, ఇతర ఉత్పత్తులను భారత మార్కెట్లో డంపు చేయడం కోసం, మన మార్కెట్ను కాజేయడం కోసం భారతదేశాన్ని బెదిరించింది ఇరవై ఐదు శాతం పన్నులు వేయడం ద్వారా. మరోవైపు రష్యా నుంచి చవకగా వస్తున్నటువంటి చమురును భారతదేశం కొనుగోలు చేయకుండా తన దగ్గర లేదా తాను ఆక్రమించుకున్న వెనిజులా నుంచి ఎక్కువ ధర పెట్టి చమురును భారతదేశానికి అంటగట్టడం కోసం మరో ఇరవై ఐదు శాతం పన్ను సుంకం విధించి భారతదేశం భారతదేశాన్ని మెది బెదిరించింది. అంటే మొత్తం యాభై శాతం సుంకం. రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తే ఇరవై ఐదు శాతం పెనాల్టీ అని చెప్పేసి వేసి, ఆ రష్యా నుంచి ఆయిల్ దిగుమతిని అంగి ఆపితే ఆ ఇరవై ఐదు శాతం తగ్గిస్తాను అని, అంటే రెండూ కలిపి యాభై శాతానికి పెంచాడు ట్రంప్ ప్రభుత్వం. ఇది బెదిరింపు, భారత ప్రభుత్వాన్ని బలవంతంగా ఒత్తిడి చేసే ప్రయత్నం.
మరి ఇలాంటి బలవంతపు ఒత్తిడులు, బెదిరింపులు ట్రంప్ చేస్తుంటే, అమెరికన్ పాలకులు చేస్తుంటే మరి భారతదేశ పాలకులు ఏం చేస్తున్నట్టు? నూట నలభై మూడు కోట్ల ప్రజలకు నాయకులు మన పాలకులు. ట్రంప్ ముప్పై కోట్ల మంది ప్రజలకు పాలకులు. అమెరికా మార్కెట్తో పోల్చుకుంటే భారతదేశంలో నూట నలభై మూడు కోట్ల మంది అంటే అర్థం ఏమిటి? నాలుగు రెట్ల కంటే మించినటువంటి మార్కెట్, అంతమంది సరుకులు కొనుగోలు చేసే జనం ఉన్న దేశం మనది. అదే మన బలం. చైనా ఆ బలాన్ని చూపించే అమెరికాతో డి అంటే డి అని ఎదుర్కొంటుంది కదా. మరి మన పాలకులు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎందుకు తల వంచుతున్నారు? ఇప్పుడు ట్రంప్ చెప్తున్నాడు, ట్వీట్ చేసేసాడు, మూడు పాయింట్ మూడు శాతం ఉన్న పన్నుని పద్దెనిమిది శాతానికి పెంచిండనేది వాస్తవం. ఇప్పుడు కాదు కాదు యాభై శాతం ఉన్నదాన్ని మేము పద్దెనిమిది శాతానికి తగ్గించారు మా మోడీజీ అని చెప్పి ఆయన భజన పరులు చెప్తున్నారు. ఎవరి చెవిలో పువ్వు పెట్టడానికి? మూడు పాయింట్ మూడు శాతం ఉన్నదాన్ని యాభై శాతం చేసి ఇప్పుడు రష్యా దగ్గర ఆయిల్ కొనుగోలు చేయకుండా బెదిరించి మోడీ ఒప్పుకున్నాడని చెప్పి ఆ ఇరవై ఐదు శాతం వెనక్కి తీసుకొని మిగతా ఇరవై ఐదు శాతంలో పద్దెనిమిది శాతానికి తగ్గించానని చెప్పి చాలా ఉదారంగా మేము పన్నులు తగ్గించామని చెప్తున్నాడు ట్రంప్. జరిగింది ఏమిటి? మూడు పాయింట్ మూడు శాతం సుంకాలున్న భారతీయ సరుకుల మీద ఇప్పుడు పద్దెనిమిది శాతంకి సుంకాలు పెరిగినాయి. ఇది మోడీ విజయం అని చెప్పి సంకలు ఎగరేసే ప్రయత్నం చేస్తున్నారు, సమర్థించే ప్రయత్నం చేస్తున్నారు. ఏమాత్రం రాజకీయాలు తెలిసిన వాళ్ళకైనా, ఏమాత్రం పరిజ్ఞానం ఉన్నోళ్ళకైనా మోడీ ప్రభుత్వం తల వంచింది అనేది ఎవరికైనా అర్థమైంది. ఎందుకు తల వంచినట్టు? అమెరికా బెదిరిస్తే తల వంచారా? ఇది నూట నలభై మూడు కోట్ల ప్రజలకు అవమానకరం. లేదు, అదానీ మీద అమెరికాలో ఉచ్చు బిగిస్తున్నటువంటి కేసులను ఉపసంహరింపజేయడం కోసం దేశ ప్రజల ప్రయోజనాలన్నీ తాకట్టు పెట్టి మోడీ ప్రభుత్వం వీటికి ఒప్పుకున్నదా? ఇది అంబానీల కోసం, అదానీల కోసం ప్రజా ప్రయోజనాలను తాకట్టు పెట్టడమే అవుతుంది. అంతేకాదు, అమెరికా సరుకులు భారతదేశంలో అమ్ముకుంటున్నప్పుడు సున్నా శాతం సుంకాలు అంటే అర్థం ఏమిటి? భారతదేశ రైతాంగం నడ్డి విరుగుతుంది ఇప్పుడు. అమెరికా వ్యవసాయోత్పత్తులను భారతదేశంలో డంపు చేస్తారు. మన రైతాంగం ఇప్పటికే మద్దతు ధర లేక దివాళా తీస్తున్నది. ఇప్పుడు అమెరికా సరుకు అమెరికా సరుకులను తీసుకొచ్చి భారతదేశంలో డంపు చేస్తే భారత రైతాంగం ఏం కావాలి? ఇప్పటికీ అరవై అరవై ఐదు శాతం ప్రజానీకం దేశంలో వ్యవసాయ రంగం మీద ఆధారపడే బతుకుతున్నారు. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ మీదనే ఆధారపడి బతుకుతున్నారు. అలాంటి గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కుదేలైతే, రైతాంగం దిక్కుతోచని పరిస్థితుల్లోకి పోతే దేశం ఏం కావాలి? దేశ ప్రయోజనాలు ఏం కావాలి? ఒక ప్రమాదకరమైనటువంటి స్థితికి భారతదేశాన్ని తీసుకుపోతున్నారు మోడీ పాలనలో. ఇవేవి ప్రజలకు అర్థం కాకుండా, ప్రజల్లో చర్చ జరగకుండా దాగుడు మూతలాడుతున్నారు. ఏ ఒప్పందం జరగకముందే ఒప్పందం అయిపోయిందని ట్రంప్ చెబుతాడు, అది నిజం కాదు అని మోడీ చెప్పరు. మోడీ భజన పరులేమో మోడీ విజయం సాధించారు విజయం సాధించారని చెప్పేసి జనాన్ని నమ్మించేందుకు ప్రయత్నం చేస్తారు.
అది budget అయినా అదే పరిస్థితి. విదేశాలకు ఎగుమతి దిగుమతులకు సంబంధించిన అమెరికాతో చర్చలకు సంబంధించిన విషయంలోనూ అదే పరిస్థితి. ఇంకేం ప్రజాస్వామ్యం? దేశంలో ప్రజాస్వామ్యాన్ని మంటగలుపుతున్నారు, రాజ్యాంగ స్ఫూర్తిని మంటగలుపుతున్నారు, పార్లమెంటును విలువలేని ఒక చర్చోపచర్చల వేదికగా మార్చేస్తున్నారు. చర్చోపచర్చలకు కూడా అవకాశం తక్కువే. మందబలాన్ని ఉపయోగించుకొని నాలుగు రోజులు జరిగిందంటే జరిపించుకొని దులిపేసుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజానికం ఏం చేయాలి? ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సింది ప్రజలే. బడాబాబుల కోసం budget భారాలను ప్రజల మీద మోపుతా ఉంటే ప్రజా ప్రయోజనాల కోసం పాలకులతో కొట్లాడవలసింది ప్రజలే. యాభై మూడు లక్షల కోట్ల బడ్జెట్లో ఏడు లక్షల కోట్లు బడాబాబుల కోసం ఇట్లా అప్పనంగా దారపోస్తుంటే ఇది అన్యాయం, అక్రమమని నిలదీంచవలసింది ప్రజలే. భారత రైతాంగ ప్రయోజనాలను పణంగా పెట్టి అమెరికాకు భారత పాలకులు దాసోహం అంటున్నప్పుడు నిలదీయాల్సింది ప్రజలే. ఈ దేశ గౌరవాన్ని, ఈ దేశ ప్రయోజనాలని కాపాడవలసింది ప్రజలే. చూద్దాం ఏం జరుగుతుంది.